వద్దు. గోమంగి వద్దు. గోమంగి వద్దు. గోమంగి వద్దు.
నమస్కారం. ఈరోజు పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ పరిధిలో గల మా కుంతుర్ల పంచాయతీని పాడేరు మండలం కలపాలని చెప్పేసి ఈరోజు కుంతుర్ల పంచాయతీ ప్రజలు అంగీభావంతో ఈరోజు గోమంగిని వ్యతిరేకిస్తూ మాకు పాడేరు మండలం కావాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా ప్రభుత్వం వారు మాకు మా పంచాయతీని పాడేరు మండలాన్ని కలపాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులకి మేము ఈ నివేదికని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని తెలియపరచుకుంటున్నాం. తప్పనిసరిగా మా కుంతుర్ల పంచాయతీని పాడేరు మండలం కలుపుతారని నమ్ముతూ ఈ వీడియో ద్వారా మేము సెలవు తీసుకుంటున్నాం.
ప్రజలు వ్యతిరేకిస్తున్నాము. గోమంగి మండలంలో కుంతుర్ల పంచాయతీ ప్రజలు వ్యతిరేకిస్తున్నాము. గోమంగి మండలంలో కుంతుర్ల పంచాయతీ ప్రజలు వ్యతిరేకిస్తున్నాము. పాడేరు మండలంలో కలుపుటకు అంగీకరిస్తున్నాము. పాడేరు మండలంలో కుంతుర్ల పంచాయతీ ప్రజలు అంగీకరిస్తున్నాము. కుంతుర్ల పంచాయతీ పాడేరు మండలంలో కలపాలి. కుంతుర్ల పంచాయతీ పాడేరు మండలంలో కలపాలి. కుంతుర్ల పంచాయతీ పాడేరు మండలంలో కలపాలి. కుంతుర్ల పంచాయతీ గోమంగిలో కలుపుటకు వ్యతిరేకిస్తున్నాము. కుంతుర్ల పంచాయతీకి గోమంగిలో కలుపుటకు వ్యతిరేకిస్తున్నాము.